నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and horoscope reader. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అందరికీ కూడా అన్ని రాశులకి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ ద్వారా ఎలా ఉండబోతుందో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా సరే టారో కార్డ్ రీడింగ్ కోర్స్ కానివ్వండి, క్రిస్టల్ హీలింగ్ కానివ్వండి, learning about crystal, switch word therapy, manifestation techniques కానివ్వండి, ఇలా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు క్లాసెస్కి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఎవరైనా సరే certified and natural non heated gem stones కావాలనుకున్నా, క్రిస్టల్స్ కావాలనుకున్నా, క్రిస్టల్ బీడ్స్ కానివ్వండి, జెమ్ స్టోన్ జ్యువెలరీకి సంబంధించిన ఐటమ్స్ కానివ్వండి, మనకు కావాలనుకున్నా కానీ ఇదే నెంబర్ మీద సంప్రదించవచ్చు. అలాగే ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జనవరి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మీలో చాలామంది నన్ను పర్సనల్గా మెసేజ్ చేసి అడిగేది కానివ్వండి, కాల్స్లో అడిగేది కానివ్వండి, మీరు ఏదైతే స్విచ్ వర్డ్స్ వీడియోలో చెప్తున్నారో అవి మాకు అర్థం కావట్లేదు, డిస్క్రిప్షన్లో పెట్టినవి కూడా మేము అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మీ అందరి కోసం ఇప్పుడు నేను pin to pin, point to point explain చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా సరే వీడియో చూస్తుంటే మీరు ఒక బుక్లో కానివ్వండి, ఒక పేపర్ మీద కానివ్వండి రాసి పెట్టుకోండి, మీకు ఎలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా ఉంటుంది. ఎవరైతే మేము బిజినెస్ స్టార్ట్ చేసాము, బిజినెస్లో ఎలాంటి గ్రోత్ లేదు, స్టార్ట్ చేసిన తర్వాత చాలా బాగుంది, తర్వాత నుంచి బిజినెస్ చాలా డల్ అయిపోయింది, మేము మా చేతి డబ్బులతో బిజినెస్ నడిపించాల్సి వస్తుంది, మనీకి మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాము అనుకునే వాళ్ళు కావచ్చు. కెరియర్ చేంజ్కి, జాబ్ చేంజ్కి సంబంధించి చాలా ప్రయత్నాలు చేస్తున్నాము, కానీ ఎలాంటి గ్రోత్ అనేది ఉండట్లేదు. ప్రమోషన్స్ కావచ్చు, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కావచ్చు, ఏదైనా సరే అవకాశం అనేది మాకు రావట్లేదు. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఎంత టెక్నికల్ స్కిల్స్ ఉన్నా కానీ మాకు గ్రోత్ అనేది రావట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, కెరియర్లో మంచి స్థాయికి మీరు ఎదగాలి అనుకునే వాళ్ళు కావచ్చు, బిజినెస్లో కూడా అన్లిమిటెడ్ మనీ ఫ్లోలో మీరు చేసే వృత్తి వ్యాపారాలలో అన్ని విధాలుగా కూడా అన్లిమిటెడ్ మనీ ఫ్లో ఉండాలి, సక్సెస్ ఉండాలి, మీ బిజినెస్కి మీకు మంచి పేరు రావాలి, కెరియర్ పరంగా కూడా మంచి గ్రోత్ కావాలి అనుకునే వాళ్ళు ఈ స్విచ్ బోర్డ్ని నోట్ చేసుకోండి. మీరు ఎలా రాయాలి అనేది మాత్రం నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, బట్ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో బాగా రాణించాలి అని అనుకుంటున్నారో వాళ్ళు పోవర్టీ క్యాన్సిల్. ఈ పోవర్టీ అనే క్యాన్సిల్ ఏం చేస్తుందంటే మీకు ఏదైతే దరిద్రం ఉందో, అలాగే మీ పనులు ఏదైతే ముందుకు నడవట్లేదో, అలాగే మీకు ఏదైతే అప్పుల బాధలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో, బిజినెస్ని మీ చేతి డబ్బులతో నడిపిస్తున్నారు తీయలేక ఒక ఆశతో అనుకునే వాళ్ళు కానివ్వచ్చు, మా కెరియర్లో ఎదుగుదల లేదు అనుకునే వాళ్ళు కావచ్చు, వచ్చే శాలరీ మాకు సరిపోవట్లేదు, ప్రతి నెల మళ్ళీ కొత్తగా అప్పు చేయాల్సి వస్తుంది, అడ్జస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. పోవర్టీ క్యాన్సిల్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. హైఫన్తో సహా నేను ఎలా అయితే మెన్షన్ చేశానో అలాగే ప్రతి స్విచ్ వర్డ్ కూడా రాయాలి. రాసేటప్పుడు గ్రీన్ కలర్ పెన్ యూస్ చేయండి. కెరియర్కి సంబంధించి గ్రీన్ కలర్ పెన్తో టాప్ టు బాటమ్ 28 సార్లు మీరు క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. ఒక వర్డ్ తీసుకోండి, ఒక వర్డ్ పైనుంచి కిందకి టాప్ టు బాటమ్ మీరు రాయడం పూర్తయిన తర్వాత ఇంకొక వర్డ్ రాసుకోవచ్చు. అలా చేసే పద్ధతి ఇది. హైఫన్తో సహా మెన్షన్ చేసి రాయాలి స్విచ్ వర్డ్ ఎప్పుడూ కూడా. ఓకే, పోవర్టీ క్యాన్సిల్. అలాగే రెడిక్యులస్ చార్మ్. రెడిక్యులస్ చార్మ్ అనేది ఏం చేస్తుందంటే, మీకు బిజినెస్లో ఎవరికైనా ప్రమోషన్స్ ఆగిపోతుంటే కనుక, లేదు మాకు కెరియర్లో ఎలాంటి గ్రోత్ లేదు అనుకునే వాళ్ళకి, బిజినెస్లో ఎలాంటి గ్రోత్ లేదు అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫైండ్ DIVINE, మీకు అన్లిమిటెడ్ మనీ ఫ్లోకి ఫైండ్ DIVINE అనేది యూస్ అవుతుంది. టుగెదర్ ఫైండ్ DIVINE కౌంట్ అనేది on, together find divine count on. ఈ వర్డ్ వచ్చేసి వచ్చిన డబ్బులు మీరు రైట్ టైంలో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో మీకు డబ్బు అనేది వృధాగా ఖర్చు కాకుండా మీకు హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ 4 వర్డ్స్ కూడా ఎవరైతే నిత్యం 28 సార్లు క్యాపిటల్ లెటర్స్లో గ్రీన్ కలర్ పెన్తో రాస్తారో, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఈ ప్రాసెస్ కూడా ఎవరైతే చేస్తారో మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీరు బిజినెస్లో మంచిగా రాణించడానికి, అలాగే మీ జాబ్లో కూడా మంచి స్థాయికి మీరు చేరుకోవడానికి, మీకు ఇష్టమైన జాబు మంచి శాలరీతో మీరు లైఫ్లో ముందుకు వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రిలేషన్షిప్కి సంబంధించి కూడా సేమ్ ప్రాసెస్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సేమ్ రిలేషన్షిప్కి సంబంధించి మీరు రెడ్ కలర్ పెన్తో రాయాలి. ఏం వర్డ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఆ రకంగా ఫాలో చేయండి. ఈ రిలేషన్షిప్కి సంబంధించిన వర్డ్స్ చూసుకుంటే కనుక, ఎవరైతే మాకు పెళ్ళయింది, ఇద్దరి మధ్యలో అన్యోన్యత లేదు కానీ ఇష్టం ఉంది, ఒకరికి ఇష్టం ఉండి ఇంకొకరికి ఇష్టం లేకపోవడం కానివ్వండి, స్టార్టింగ్లో చూపించిన ప్రేమ ఆప్యాయతలు ఇప్పుడు మిస్ అవ్వటం కానివ్వండి, లేకపోతే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైంది, అత్తమామల వేధింపులు కానివ్వండి, వేరే వ్యక్తి ఉన్నారు మీ లైఫ్లో అనుకునే వాళ్ళు కానివ్వండి, లవ్ రిలేషన్షిప్లో ఎవరైనా సరే పెళ్ళికి వెళ్దాము అని అనుకున్నారు కానీ అనుకోకుండా మీ పార్ట్నర్లో కొన్ని చేంజెస్ వల్ల అది ముందుకు వెళ్ళట్లేదు, లవ్ రిలేషన్షిప్ కొంచెం ప్రాబ్లంలో ఉంది అనుకునే వాళ్ళు కానివ్వండి, నేను డిస్క్రిప్షన్లో For love అని, ఫర్ మనీ అని, ఫర్ హెల్త్ అని, ఫర్ గుడ్ ఎడ్యుకేషన్ అని అన్నీ మెన్షన్ చేస్తాను. లవ్ కోసం అయితే రెడ్ కలర్ పెన్ యూస్ చేయండి, లేదా పింక్ కలర్ పెన్ యూస్ చేయండి. మనీకి సంబంధించి గ్రీన్ కలర్ పెన్ యూస్ చేయండి. హెల్త్కి సంబంధించి గ్రీన్ కలర్ పెన్ కానివ్వండి, బ్లూ కలర్ పెన్ కానీ యూస్ చేయండి. ఏ స్విచ్ బోర్డ్ రాస్తుంటుంటే కనుక ఆ స్విచ్ బోర్డ్కి సంబంధించిన కలర్స్, ఆయా స్విచ్ బోర్డ్స్ నేను డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయిస్తాను. అలాగే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ ప్రాసెస్ చేస్తున్నా, ఏ రకం పెన్నర్తో రాస్తున్నా సరే క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. టాప్ టు బాటమ్ క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. ఖచ్చితంగా ఒక్కొక్క వర్డ్ 28 సార్లు రాయాలి. నేను ఏదైతే ఇక్కడ మెన్షన్ చేస్తానో అవి యాజ్ it ఈస్గా రాయాలి. మీరు రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క వర్డ్ని 109 సార్లు జపం చేయాలి.
ఓకే, మీరు రాయడం పూర్తయిపోయిన తర్వాత ఒక్కొక్క వర్డ్ని 109 సార్లు జపం చేయాలి. చాలా క్లియర్గా చెప్పాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఇంకొకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. Thank you so much. Dhanusu Rashi tarot card predictions చూద్దాము. ధనుసు రాశికి సంబంధించి ప్రమోషన్స్ కానివ్వండి, శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కావచ్చు, వీసాల విషయాలు కానివ్వండి, గ్రీన్ కార్డు విషయాలు కానివ్వండి, లేకపోతే కెరియర్ చేంజ్, జాబ్ చేంజ్కి సంబంధించి చాలా అనుకూలతలు అనేవి కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా చాలా గత కొంత రోజుల నుంచి ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళు కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్కి సంబంధించి వీసాలకి సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి అనే నిర్ణయం తీసుకున్న వాళ్ళకి కానివ్వండి, మంచి రోజులు ఖచ్చితంగా వచ్చాయని 100% చెప్పచ్చు. ఖచ్చితంగా మీరు అనుకున్న స్థాయికి రీచ్ అవుతారు, మీరు అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. బిజినెస్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. మంచి లాభాలను చూస్తారు. వచ్చిన లాభాలని వృధా చేయకుండా మళ్ళీ ఏ రకమైనటువంటి పెట్టుబడులు పెడితే మనం దాన్ని ఒకటికి వందింతలు చేసుకోగలుగుతాము అనే ప్లాన్స్ బాగా చేసుకోగలుగుతారు. అలాగే ఏదైనా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి అనుకునే వాళ్ళకి ఈ టైం చాలా అనుకూలంగా ఉంది. పిల్లల పేర్ల పైన మీద కానివ్వండి, కుటుంబ సభ్యులకి ఎలా అయినా సరే ఒక ప్రాపర్టీ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చెయ్యాలి అని చెప్పి డెసిషన్ తీసుకుంటారు. వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్ మీద కానివ్వండి, ఏదైనా ఒక మంచి ప్రాపర్టీ తీసుకోవాలని కానివ్వండి, మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో 100% సక్సెస్ అవుతారు. మంచి ప్రాపర్టీ మీద అయితే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అలాగే చేసే బిజినెస్లో మంచి ప్రాజెక్టులు వస్తాయి, మంచి ఆర్డర్స్ వస్తాయి, సేల్స్ బాగా పెంచుకోగలుగుతారు, మీ బిజినెస్ని బాగా మార్కెటింగ్ చేసుకోగలుగుతారు. అన్ని రకాలుగా కూడా జనాకర్షణ, ధనాకర్షణ బాగుంటుంది. మంచి లాభాలు వస్తాయి బిజినెస్లో. మరీ ముఖ్యంగా మంచి మంచి ప్రాజెక్ట్ అంటే ప్రాఫిటబుల్ ప్రాజెక్ట్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. కెరియర్ పరంగా చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంది. అది చేసే వృత్తి వ్యాపారాల్లో మాత్రం చాలా అనుకూలతలు ఉన్నాయి. వ్యాపారంలో ఒక కొత్త రకమైనటువంటి ఆలోచన చెయ్యాలి అనే విధంగా దూసుకెళ్ళిపోతూ ఉంటారు వ్యాపారంలో. కానీ మీ ఆరోగ్య విషయంలో కానివ్వండి, ప్రయాణాల విషయంలో కానివ్వండి, ఎదుటి వాళ్ళు మీ ఎదుగుదలను చూసేవాళ్ళు ఏడ్చే విధానం కానివ్వండి, చాలా అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తుంటే మీతో పాటు ఇంపార్టెంట్ వస్తువులు క్యారీ చేస్తుంటే జాగ్రత్తగా ఉండండి. ఇది అసలు ఫెస్టివల్ సీజన్, చాలామంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అలాగే చాలామంది ఈ సీజన్లో ట్రిప్స్కి కూడా చాలామంది వెళ్తూ ఉంటారు. మీరు ట్రెక్కింగ్ చేసినప్పుడు, జర్నీ చేసినప్పుడు, డ్రైవింగ్స్ చేస్తున్నప్పుడు, నైట్ జర్నీస్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేకపోతే మీ విలువైన వస్తువుల్ని కోల్పోవడం, ఎవరైనా దొంగిలించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఎంతసేపు మీ ఎదుగుదలని, మిమ్మల్ని మీరు కారు కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా, మంచి బట్టలు వేసుకున్నా, ఆరోగ్యంగా ఉన్నా, ఎలా ఉన్నా సరే మీ మీద పడి ఏడ్చే వాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర ఎంత ఉన్నా ఏది లేనట్టుగానే ఉండండి. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళ మధ్యలో కానివ్వండి, ఎవరిని కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఎక్కువ గొడవలు జరిగే అవకాశం ఉంది. ఇకపోతే లవ్ రిలేషన్షిప్లో కావచ్చు, మీ దాంపత్య జీవితంలో కావచ్చు, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ పార్ట్నర్తో మీకు కొన్ని గొడవలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి, అలాగే ఆల్రెడీ ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు ఉండుండే కనుక వాళ్ళ వల్ల ఇంకా ఎక్కువ ప్రమాదాలు కానివ్వండి, ప్రాబ్లమ్స్ కానివ్వండి ఫేస్ చేస్తూ ఉంటారు. మీ పవర్స్ అన్నీ కూడా పుల్ బ్యాక్ చేసుకుని గట్టిగా ఫైట్ చేయండి. ఇంటెన్షనల్గానే కొంతమంది మిమ్మల్ని వదిలించుకోవడానికి ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా గొడవ పడుతున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఈ ప్రాసెస్లో కొన్ని గాయాలు అవ్వటం, మెంటల్గా ఫిజికల్గా అప్సెట్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి, జాగ్రత్త. క్రానికల్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి, మరీ ముఖ్యంగా స్పైనల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే knee pains, lower back pains, shoulder pains, ఇలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ కేర్ తీసుకోండి. అవి ఎక్కువ బాధించే టైం అని చెప్పచ్చు కాబట్టి వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఇన్ టైంలో ప్రికాషన్స్ తీసుకోండి. Thank you.